Hello everyone, welcome to my channel. Carrot halwa అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు అనుకుంటా. మరి అలాంటి carrot halwa ని చాలా ఈజీగా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. దానికోసం ఒక అరకిలో క్యారెట్ని ఇలా తొక్కు తీసేసి చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలు నాకు 2 కప్పులు వచ్చాయి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా ఒక ప్రెషర్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, అలాగే 2 కప్పుల క్యారెట్ ముక్కలకి 1 కప్పు వరకు పాలను తీసుకొని మూత పెట్టి 3 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ మనం పాలని ముందుగానే యాడ్ చేస్తున్నాం కాబట్టి క్యారెట్ ఉడికిన తర్వాత దీంట్లో కోవా వేయకపోయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మనం ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా తక్కువ టైంలో మనకి carrot halwa రెడీ అయిపోతుంది. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ రిలీజ్ చేసి మూత ఓపెన్ చేసి చూసినట్టయితే క్యారెట్ ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ క్యారెట్ ముక్కలన్నింటినీ కూడా మనం మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని 2 కప్పుల క్యారెట్ ముక్కలకి నేను హాఫ్ కప్ కన్నా 2 టేబుల్ స్పూన్లు తక్కువే షుగర్ని యాడ్ చేశాను. షుగర్ మాత్రం కరెక్ట్గా సరిపోయింది. మీకు ఒకవేళ స్వీట్గా తినాలనిపిస్తే హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా షుగర్ని యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకున్నట్టయితే షుగర్ మెల్ట్ అయ్యి ఈ మిశ్రమం కొంచెం పలుచబడుతుంది. ఇదంతా కూడా దగ్గర పడే వరకు మనం స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత ఇది కాస్త దగ్గర పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి, 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే జీడిపప్పు ముక్కలు, బాదం పప్పు ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా ఉండే మన carrot halwa రెడీ అయిపోతుంది. దీన్ని మనం వేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయిన తర్వాత కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ప్రిపరేషన్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.